Hello guys, welcome back to my channel. So ఇప్పుడైతే rice rice kheer rice kheer అనమాట. రైస్ కీర్ చేస్తాము. లాస్ట్ వరకు వీడియో అనేది చూసేసి ఏం చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఈ వీడియో అనేది కంటిన్యూ చేస్తాం. రైస్ కీర్ మీరు కూడా చేసుకొని మంచిగా తినేయండి. ఇప్పుడైతే రైస్ ఒక గ్లాస్ వరకు తీసుకొని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇదిగోండి, చక్కని చిక్కనైన పాలనైతే ఇట్లా పెట్టేసుకొని మంచిగా వెలిగించేసుకోవాలి. పాలైతే చూసారా మంచిగా మరిగిపోయినాయి. ఇప్పుడైతే రైస్ కీర్ అన్నాం కాబట్టి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ అనేది ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. అలా వేసేసుకోవాలి మొత్తం. ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆ రైస్ అనేది మంచిగా కుక్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు కొంచెం టైం పడుతుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది రైస్ కీర్. మనం సేమియా చేసుకుంటాం కదా, సేమ్ అట్లనే ప్రాసెస్, కాకపోతే కొంచెం వెయిట్ చేయాలి. ఈ ఫ్లేవర్ కోసం ఇలాచీ యాడ్ చేసుకోవాలి. అలాగా దంచేసి వేసేసుకుందాం. సో ఇది కలుపుకుంటూ ఉండాలి, కింద మాడుతూ ఉంటుంది. సో అట్లా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగంత నెయ్యి పోసుకొని డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. పప్పు చాలా బాగుంటది, ఎక్కువ వేసుకోండి. షుగర్ యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత తింటారు మీ స్వీట్ కి తగ్గట్టు షుగర్ అనేది యాడ్ చేసుకోండి. సేమియా టైప్ ప్రాసెస్ మొత్తం, కాకపోతే ఇది కొంచెం మనం రైస్ వేసి చేస్తున్నాం కాబట్టి టైం పడుతుంది.
ఏ సేమియానే టైం పట్టిద్ది.
ఇట్లా అవునా, అమ్మో సర్లే.
ఉమ్. సేమియా వేయించుకోవాలి, పాలు మరగబెట్టుకోవాలి.
ఇది ఎస్, ఇది చాలా ఈజీగా అయిపోద్ది రెసిపీ కూడా. ఇదిగోండి, వేడి వేడిగా రైస్ కీర్ అనేది రెడీ అయిపోయింది. చక్కగా ఈ విధంగా ఇట్లా పల్చగా ఉంటే భలే టేస్ట్ ఉంటుంది. చక్కెర వేసాం కాబట్టి ఇంకా బాగుంటుంది. సో ఫైనల్గా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా చేసుకోండి. ఎప్పుడన్నా స్వీట్ తినాలి అనిపిస్తే ఇట్లా ఈజీగా అయిపోయే రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది రైస్ కీర్ అనేది. అట్లా వేడి వేడిగా మంచిగా సర్వ్ చేసుకొని తింటుంటే మస్తు ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేసి చెప్తాం.
హలో, ఇదిగోండి యమ్మీ యమ్మీగా రైస్ కీర్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, చాలా పర్ఫెక్ట్గా అయితే అయిపోయింది. వేడి వేడిగా ఉందన్నమాట. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్దామన్నా. వింటర్ టైంలో, వింటర్ సీజన్లో చక్కగా వేడిగా అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇట్లా సేమియా లేకపోతే రైస్తో చేసేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ స్వీట్ తినాలనిపించినా కూడా ఈజీగా అయిపోద్ది.
టేస్ట్
టేస్ట్ చేయలేను, <laughs> కాలుతుంది. వేడి వేడి తినలేము కదా, కానీ వేడి వేడిగా తింటేనే బాగుంటుంది.
చెప్పే మ్యాటర్.
డ్రై ఫ్రూట్స్తో చాలా బాగుంది.
వీడియో నచ్చితే
ఏం చేయాలి, వీడియో నచ్చితే తెలుసు కదా,
ఇంకా చెప్పి చెప్పి
బోర్ కొట్టేస్తుంది. ఇక మీకు తెలిసిందే కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.